విభూతి ద్వాదశి వ్రతం. నందికేశ్వరుడు నారదునికిట్లు చెప్పసాగెను. సర్వోత్తమమగు విష్ణుదేవాతక వ్రతమును మరియు దాన్ని చెప్పెదను మరి ఒక దాన్ని చెప్పెదను. విభూతి ద్వాదశి వ్రతం అనేది సర్వ అమరుల ప్రశంసలను అందుకున్నది. చైత్ర, వైశాఖ, ఆషాఢ, కార్తీక, మార్గశీర్ష, ఫాల్గుణ మాసాలలో దేని అందైనా శుక్లదశమి నాడు లఘుభోజనం చేసి ఆనాటి సాయం సంధ్యా వందనమైన తర్వాత నేను రేపు ఏకాదశి నాడు నిరాహారుడనై జనార్దనుని అభ్యర్చించి ద్వాదశి నాడు ద్విజులతో కూడి భుజింతును. నా ఈ వ్రతం నిర్విఘ్నమగను సఫలమగను గాక మధుసూదన అని సంకల్పించి నియమం పూనవలెను. రాత్రి నిద్రించినప్పుడు నమో నారాయణాయ అని ధ్యానించుచుండవలెను. ఏకాదశి నాటి ఉదయాన మేల్కాంచి స్నాన జపాలు చేసి శుచి అయి గంధమాల్యాను లేపనాలతో పుండరీకాక్షిని పూజించాలి. బంగారుతో కలువ పువ్వును మత్స్యమును చేయించి అవియును వానితో పాటు ఉదకుంభమును పాత్రయందు నువ్వులు బెల్లము నింపి పచ్చని వస్త్రంతో దాన్ని కప్పి అదియు స్వామి ముందు ఉంచవలెను. ఇతిహాస కథాది శ్రవణంతో జాగరణం చేసి ఆ రాత్రి గడపాలి. ద్వాదశి నాటి ఉదయాన కుటుంబీయగు బ్రాహ్మణునికి కలువ పువ్వును మత్స్యమును ఉదకుంభమును గుడతిల పాత్రమును దానం చెయ్యాలి. దాని ప్రార్థనా మంత్రం: విష్ణు, సర్వవిభూతియుక్తుడవగు నీవు అశేష దుఃఖసాగర పంకం సంసార పంకం నుండి నన్ను ఉద్ధరించుము. ఇట్లే సంవత్సరం పాటు మత్స్యాది దశావతార ప్రతిమలను, దత్తాత్రేయ వ్యాసాదుల ప్రతిమలను కలువ పువ్వును బంగారుతో చేయించి ఇస్తూ ఉండాలి. ఈ కాలం నందు పాషండుల పాషండులతో సంబంధం పెట్టుకోకూడదు. ఇట్లు యథాశక్తిగా పన్నెండు ద్వాదశులను గడిపి సంవత్సరాంతమున గురుని వస్త్రాలంకార భూషణాలతో పూజించి లవణ పర్వతాన్ని, శయ్యను, పాడి ఆవును, గ్రామాన్ని, పొలాన్ని, భవనాన్ని ఇయ్యాలి. ఇతర బ్రాహ్మణులను కూడా యథాశక్తి భుజింపచేసి వస్త్ర గోరత్న ధనాధిక దానాలతో సంతోషపరచాలి. శక్తి లేని వాడు అల్పంగానూ ఇయ్యవచ్చును. మరియు అల్పధనుడు పుష్పార్చన విధానంతో మూడు సంవత్సరముల మాధవుని ఇట్లర్చించవచ్చు. దీన్ని ఆచరించుటచే తాను తరించి పాప నిర్ముక్తుడై నూరుగురును పితరులను కూడా తరింపజేయును. ఈ ఫలం అతనికి నూర్ల వేల జన్మముల వరకు వెంట ఉండును. అతనికి వ్యాధులు, దారిద్ర్యం, బంధనం కలగవు. అతడు శైవుడైనను వైష్ణవుడైనను దీని ఫలముగా నూట ఎనిమిది వేల యుగముల పాటు స్వర్గమున వసించి కల్పాంతానంతర సృష్టిలో భూపతిగా జన్మించును.